మాస్టర్ ప్లాన్ రద్దు మున్సిపల్ తీర్మానంతో సరిపోదని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు చేపట్టాలని కోరారు. భూమి వినియోగ హక్కులపై ఆంక్షలు విధించడంతో భూములున్న ఇళ్లు నిర్మించుకునేందుకు కూడా అనుమతులు లభించవని జగిత్యాలలో తెలిపారు. ఇక పట్టణానికే పరిమితం కావాల్సిన మాస్టర్ ప్లాన్ పరిసర గ్రామాలను చేర్చడంతో కడుపు కాలిన రైతులు రోడ్డెక్కారన్నారు. ప్రభావిత గ్రామాల ప్రజలతో చర్చించకుండా తీర్మానంలో చర్చించినట్లుగా నమోదు చేయడం వాస్తవాలను వక్రీకరించినట్లు కాదా అని ప్రశ్నించారు.
ఏరియానే కాకుండా ఈ పొల్యూషన్ అనేది పరిసర ప్రాంతానికి అంతటి విస్తరి విస్తరింపబడుతుందని చెప్పండి. ఈ తిప్పనపేటే కానీ, గోపాలరావుపేట, హస్నాబాద్, అంబారిపేట, లింగంపేట అంటే వాస్తవంగా ఈ మాస్టర్ ప్లాన్ రూపొందించేటప్పుడు వీళ్ళ అధికారులు దీన్ని పూర్తిగా స్టడీ చేయాలి. ఈ ప్రతిపాదిత మాస్టర్ ప్లాన్ ప్రభావం, పరిణామాలు ఏ విధంగా ఉంటావు అనేది స్టడీ చేయాలి. ఏ విధమైనటువంటి పరిశీలన లేకుండా వీళ్ళు కేవలం కాగితాలకే పరిమితమయ్యే విధంగా అసలు వీళ్ళు ఎఫెక్టెడ్ ఏరియాస్ను పరిశీలించటం, ఎఫెక్టెడ్ పర్సన్స్ స్టేక్ హోల్డర్స్తో వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం, చర్చించటం, ఏది లేకుండా ఏదైతుందో మరి వాళ్ళు ఏడ కూర్చొని తయారు చేసిండ్రో ఏం చేసిండ్రో అని ఇప్పుడు తెలియదు అని చెప్పంటున్నాడు. Affected area.